కంపల్సరీగా ఆర్ఎస్ఎస్ వైపు ఆకర్షించడం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని బ్రేక్ చేయాలి మనం. నేను ఇప్పుడు హిందుత్వాన్ని బ్రేక్ చేస్తున్నా. హిందుత్వం అనే హిందూ మతం అనేది భారతదేశంలో లేదు. ఏ గ్రంథంలోనైనా చూపించండి నాకు. మహాభారతంలో వాళ్ళు చెప్పే పూర్వ భాగవతంలో ఉండదు, మహాభారతంలో ఉండదు, రామాయణంలో ఉండదు. నెంబర్ వన్, వేదాల్లో కూడా ఉండదు మీకు హిందూ అని, ఉపనిషత్తుల్లో కూడా ఉండదు హిందూ అనే పదం. అయితే మనకి బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఈ పదాన్ని వీళ్ళు పుణికిపుచ్చుకున్నారు. ఒక్కటే చెప్తాను చూడండి, తిరుమలలో పూజారి గవర్నమెంట్ ఎంప్లాయీ, శ్రీకాళహస్తిలో పూజారి గవర్నమెంట్ ఎంప్లాయీ, కానీ వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఉండవు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా హిందుత్వవాదులకి, తిరుమలలో నిలువుబొట్లు పెట్టుకున్న ఆచారులు శ్రీకాళహస్తిలో పూజారులుగా నియమించాలి, అడ్డబొట్ట పెట్టుకున్న శైవుల్ని తిరుమలకి ట్రాన్స్ఫర్ చేయాలి. అప్పుడు తెలుస్తుంది హిందుత్వం యొక్క స్వరూపం. ముందు అసలు నీ నీ ఆ ఇద్దరు బాపనోళ్లే కదా, ఈయన బాపనాయన ఆయన బాపనాయన, ఇద్దరు బాపనాయనలు ఎందుకు కలవరు? రంగనాయకమ్మ బ్రాహ్మణు, ఆమె విశ్వవృక్షం రాసింది. సుబ్రహ్మణ్య శాస్త్రి బ్రాహ్మణు, వాళ్ళని ఎవరిని ఏమనలేదు. మూర్తి బ్రాహ్మణు ఏమనరు, రామగోపాల్ వర్మనే వెళ్తారు. ఈయన దళితుడు, అందుకని కత్తి మహేష్ మీద దాడి చేస్తారు. అందుకని కులతత్వంగా చూసుకున్న హిందుత్వంలో ఈ పంచమ కులం అని ఏదైతే చెప్తూ ఉన్నారో, అతిశూద్రులని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళని వాదనలో వీళ్ళు తిప్పికొడుతున్నారు.